హలో అండి, welcome to my channel Sathvi vlogs. ఇవాళ గురు పౌర్ణమి అండి, సండే వ్లాగ్ అనమాట ఇది. అయితే ఇవాళ గురు పౌర్ణమి అండ్ ఇవాళ రొట్టెల పండగ కూడా లాస్ట్ అండి. ఇవాళ మేము రొట్టెల పండుగకి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఉదయాన్నే లేచేసి దీపం అయితే పెట్టేశానండి. ఇక్కడైతే బాబాని కూడా చూపిస్తున్నాను చూడండి, వాళ్ళ గురు పౌర్ణమి కదా. నేనైతే రొట్టెలు అయితే వదలాలండి అక్కడికి వెళ్ళి. లాస్ట్ ఇయర్ కూడా వదలలేకపోయాను, సో ఇప్పుడైతే వదలాలి. మొత్తము ఇక్కడైతే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నానన్నమాట. కాలుస్తూ రొట్టెలు అంటే మన చపాతీ స్టైల్లోనే అండి. ఇక్కడైతే ఎన్ని ఉన్నాయా, ఎన్ని తీసుకెళ్ళాలా అని అయితే కౌంట్ చేస్తున్నాను. చేసినవన్నీ పట్టుకెళ్ళిపోయాను అనమాట. మొత్తము 13 అట్లా కౌంట్ చేస్తూ ఉన్నాను. 7, 8, 9, 10, 11, 12, 13 అయితే వచ్చినాయి. మేమైతే 8 అయితే వదలాలి, పర్లేదు ఎక్కువే ఉన్నాయి. ఇంక ఇందులోకి కొంచెం బెల్లం ముక్క అయితే పెట్టుకొని వెళ్ళాలంట. బెల్లము రొట్టి అయితే ఇవ్వాలి. ఇవి కొంచెం చల్లారాక బాక్స్లో అయితే ప్యాకింగ్ అయితే చేస్తాను, చూపిస్తాను. త్వరగా తినేసి వెళ్ళిపోవాలన్నమాట. తొందరగా వెళ్ళాలి, వాళ్ళు సండే కదా, క్లౌడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది అని మా వారు చెప్పారనమాట. సో తొందరగా వెళ్ళిపోవాలి. ఇంకంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. టిఫిన్ వచ్చేసి మార్నింగ్ పప్పు పొంగలి విత్ పల్లీల చట్నీ అయితే చేశాను అనమాట. అది కూడా చూపిస్తాను చూడండి. పప్పు పొంగలి చేసేసాను, పల్లీల చట్నీ చేశాను. ఇంకా బెల్లం అయితే చిన్న చిన్నగా ముక్కలుగా పెట్టేసుకున్నాను. ఇక్కడ చపాతీలు కూడా పెట్టేసుకున్నాను. ఇంకైతే వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. మేమైతే రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే రొట్టెల పండగకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే బయటకు వచ్చామన్నమాట. ఇది మా ఇంటి బయట. ఇంక స్టెప్స్ దిగేసి వెళ్తూ ఉన్నాము. మా వారైతే ఇక్కడ జోకులు వేస్తూ ఉన్నారండి, ఎందుకంటే చాలా దూరం నడవాలి, పదండి పదండి మీకు బాగా అవుతుందిలే అని అన్నారనమాట. ఎందుకంటే వాళ్ళ ఆఫీస్ కూడా అటు సైడే కదా, అందుకని అది చెప్తూ ఉన్నారు. నేను వెళ్ళి చూశాను కదా, చాలా లాంగ్ ఉంది, త్వరగా వెళ్ళద్దాం. మా వారు చెప్పమంటే మా వారు చెప్పట్లేదు ఫ్రెండ్స్. మేమైతే సంతానం రొట్టె అయితే తీసుకున్నాము.
చెప్తున్నా.
సో సంతానం రొట్టె తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు సంతానం రొట్టె అయితే వదలడానికి అయితే వెళ్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నేను ప్రెగ్నెంట్తో ఉండబట్టి వెళ్ళడానికి అవ్వలేదు. ఈ ఇయర్ అయితే వదలడానికి వెళ్తున్నాను. ఒక జత రొట్టె వచ్చి జత రొట్టెకి 4 వదలాలా చెప్పు?
జత మనుషులకి.
జత మనుషులకి ఇప్పుడు నేను మా వారు కలిసి 4 వదలాలి. లాస్ట్ ఇయర్ కూడా మిస్ అయింది కాబట్టి మొత్తం 8 వదలాలా? 8 వదలాలంట. నేను అంతకంటే ఎక్కువే చేసుకొని వెళ్తున్నానండి. అది అప్డేట్ ప్రస్తుతానికైతే ఇది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. కార్లన్నీ అక్కడికైతే రానివ్వట్లేదంట, బైకులు కూడా ఆపేశారు. ఎక్కడి నుంచి నడిచికెళ్ళాలి?
వాళ్ళని అడుగు, వాళ్ళే చెప్తారు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి, కలెక్టర్ బిల్డింగ్.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలంట.
కలెక్టర్ ఆఫీస్ అది, collector building.
Sorry, collector building అంట. అక్కడి నుంచి నడుచుకుంటా వెళ్ళాలంట.
అది వీడియోలు అయితే చూసేసి మా వాళ్ళు అయితే ఫోన్ చేసి మరీ చెప్తున్నారండి, పాపను నలుపుతున్నారు, పాపను పెంచడం రావట్లేదు, బాగా చిరాకు పెడుతున్నారు, తిప్పేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. ప్లీజ్ అండి అట్లా మాట్లాడొద్దు, నేను తిప్పట్లేదు, నేను కూడా ఒక తల్లినే అనమాట. ఇక్కడైతే మా పాపకి దారిలోనే ఉన్నాను, దానికైతే కొంచెం ఫీడింగ్ ఇచ్చేసాను, సపోటా పెట్టేశాను, ఇంకా దాన్ని ఆడిస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఒక నాప్ అయితే మార్నింగ్ వేసేసింది. ఇంకా దానికి కావాల్సిన అన్ని పక్కనే బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. అస్సలు చిరాకు పెట్టలేదు, మా పాప చాలా కంఫర్టబుల్గానే ఉందండి. క్లౌడ్ కూడా ఎక్కువగా ఉన్నది అక్కడైతే, అక్కడ దాంట్లో కూడా తీసుకెళ్ళలేదు. మా తమ్ముడైతే మా పాపను చూసుకున్నారు, నేను మా వారు అయితే వెళ్ళేసి రొట్టెలు అయితే వదిలాము. వదలాలి కాబట్టి తప్పదు కాబట్టి వెళ్ళేసి అయితే వదిలాము. అది అండి అప్డేట్ ప్రస్తుతానికైతే ఇది. ఇక్కడైతే చూడండి దర్గాకైతే వచ్చేసాము. చాలా దూరం నుంచి అయితే బైకులు కానీ కార్లు కానీ ఆపేశారండి. ఆ రోజైతే నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. షాప్స్ అయితే అబ్బో చాలా ఉన్నాయి, అవన్నీ క్యాప్చర్ చేయడం అయితే అవ్వలేదు, నేను చూపిస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేను బ్యాక్గ్రౌండ్ మ్యూట్ చేసేసాను, చాలా గజిబిజిగా ఉంది, అందుకని నా వాయిస్ అయితే ఇస్తున్నాను. మొత్తం చాలా కలెక్షనే ఉంది. లాస్ట్ డే కదా తక్కువ ప్రైస్ ఉంటాయి అనుకున్నాను, కాదు అస్సలు లేదు, అట్లనే ఉన్నాయి, కాస్ట్ అయితే అంతే ఉందన్నమాట. సో చూస్తూ ఉండండి ఇక్కడ షాప్స్ కానీ. మేమైతే దర్శనానికి అయితే వెళ్ళలేదండి, క్లౌడ్ అయితే చాలా ఉంది, ఇది లాస్ట్ డే అని చెప్పేసి క్లౌడ్ అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా అదే దర్గా. మేము స్ట్రైట్గా లోపలికైతే వెళ్ళిపోయాము, గంగలోకి అయితే వెళ్ళిపోయాము. అక్కడే రొట్టెలన్నీ వదులుతూ ఉంటారనమాట. అక్కడ బోట్స్ కూడా ఉంటాయండి, సంతానం రొట్టె, విద్యా రొట్టె, పెళ్ళి వివాహం రొట్టె, సంథింగ్ నాకు తెలీదు, అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ అదే చూపిస్తున్నాను. ఒక్కసారి క్లౌడ్ చూడండి బాబోయ్ ఎంత ఉందో. ఇక్కడైతే మా వారికి వ్యాపారం రొట్టె మేము అడగలేదు, వాళ్ళే మాకు వచ్చి ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. వ్యాపారం రొట్టి, ఆరోగ్య రొట్టె రెండు మా దగ్గరకు వచ్చాయి కదా అని మేము తీసుకున్నాము. అదైతే నాకు మంచి హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే నేను సంతానం రొట్టె అయితే వదులుతున్నానండి. ఎంత మంది ఉన్నారండి నా చుట్టూరు, ఎంత బాధపడుతూ అడుగుతున్నారో, ఇస్తారా మాకు ఇస్తారా అని అంటే నేను ఇవ్వడానికే వచ్చానండి, ఇస్తాను, ప్రతి ఒక్కరికి ఇస్తాను. అంటే నాకు ఇక్కడ ప్రాసెస్ తెలీదు, ఒక ఆమె చెప్తూ ఉందనమాట, ఇస్తూ వాళ్ళ చేత నీళ్ళు వేయించుకోమ్మా, నువ్వు కూడా నీళ్ళు చల్లు అని చెప్తూ ఉన్నారనమాట. అదే ఇక్కడ నడుస్తూ ఉంది. ఇక్కడ ఒక్కసారి చూడండి, మొత్తం చాలా ఎక్కువ క్లౌడ్ ఉంది. మేమైతే ఎక్కువసేపు ఉండలేదు, చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ అయితే రొట్టె అయితే ఇవ్వాలని చెప్పేసి రొట్టెలు అయితే తుంచకుండా ఒక రొట్టె అయితే ఇవ్వాలి. నా చుట్టూ ఉండే నా దగ్గరలో ఉండే చేయి చాపిన వాళ్ళందరికీ ఇచ్చానమాట. అదండి ప్రస్తుతానికి వీడియో. ఇక్కడైతే నేను రొట్టె ఇస్తూ ఉంటే అందరూ వచ్చి అడుగుతున్నారనమాట, ఏం రొట్టె ఏం రొట్టె అని. యాక్చువల్గా సంతానం రొట్టె ఉండే బ్లాక్ దగ్గరికి అయితే మేము వెళ్ళలేదండి, చాలా క్లౌడ్ ఉంది కదా, మళ్ళీ పాపకి ఇబ్బంది అయిద్దని చెప్పేసి త్వరగా త్వరగా ఇచ్చి మీ దగ్గర ఉద్యోగం రొట్టె ఉందా, చదువు రొట్టె ఉందా అని అడుగుతూ ఉన్నారనమాట. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అక్కడ ఇస్తూ ఉన్నాను, సంతానం రొట్టె ఉందండి అని చెప్తూ ఉన్నాను. అందరు వచ్చి అట్లా అడిగి తీసుకుంటారండి. అది ఎవరి నమ్మకం వాళ్ళది, అట్లా జరుగుతున్నాయా జరగట్లేదా అని మీరు కూడా క్వశ్చన్ మార్క్ వేసుకోవచ్చు. ఎవరి నమ్మకం వాళ్ళదండి, మనం అందరినీ గౌరవించాలి. ఇక్కడైతే మా వారికి వ్యాపారం రొట్టె దొరికింది కదా అండి, అది తింటూ ఉన్నాము. ఆరోగ్యం రొట్టె, వ్యాపార రొట్టె అక్కడే తినేసి వాటర్ జార్లు వేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవడమే. అదే చూపిస్తూ ఉన్నాము. మా తమ్ముడైతే మా పాపనైతే చూసుకుంటూ ఉన్నాడు. పాప మొత్తం వాడే చూసుకున్నాడు. క్లౌడ్ ఉండే చోట అయితే అస్సలు పెట్టలేదు పాపని. ఇంకా ఫైనల్గా అయితే అదే చెప్తూ ఉన్నాము. ఇంకా సెల్ఫీ వీడియో అయితే మా వారు తీస్తూ ఉన్నారు. తినేసేసాము. ఇంకా వాళ్ళలో నుంచి మేము ఇంక వెళ్ళిపోవడమే, బయటకైతే వెళ్ళిపోతున్నాము. ఇదంతా హాఫ్ అన్ అవర్లో అయితే జరిగిపోయింది. అన్నీ ఇచ్చేసేసాను. నా దగ్గర ఉండే రొట్టెలు కూడా అన్నీ ఇచ్చేసి బాక్స్ అయితే ఖాళీ చేసేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ ఉండే క్లౌడ్ అయితే మా వారు చూపిస్తూ ఉన్నారు. చాలా ఇదిగా ఉందండి. లాస్ట్ డే అని ఏమో మరి ఏమో చాలామంది అయితే వచ్చేసారనమాట. అది ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. మేమైతే boating అయితే మా వారు తీసుకెళ్తానంటున్నారు ఫ్రెండ్స్, చూడాలి. Boating అయితే వెళ్ళాలనుకుంటున్నాం. Boating అని చెప్పి బయట తీసుకెళ్తున్నావేంది?
బయటికి పోతేనే కదా boating.
Boating తీసుకెళ్తానన్నావు కదా బావా. ఫైనల్గా మా వారైతే ఒప్పేసుకొని boating అయితే తీసుకెళ్లారు. నేను రాను, నేను హైదరాబాద్లో చాలాసార్లు వెళ్ళాను, నువ్వు వెంకి వెళ్ళండి అని చెప్పాడు ఫ్రెండ్స్. నేను మా తమ్ముడైతే ఇంకైతే టికెట్స్ అయితే తీసుకున్నాను. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఫస్ట్ టైం కాబట్టి. కూడా టికెట్ కాస్టేనండి చాలా టూ మచ్ అనిపించింది నాకు. ఒక్కొక్కరికి 200 అంట స్పీడ్ బోట్ అయితే అని చెప్పి చెప్పారనమాట. సర్లే ఎప్పుడో ఇయర్కి ఒకసారి కదా అని తీసుకున్నామన్నమాట. ఇంకా హైదరాబాద్లో కూడా అంతే కాస్ట్ ఉంటాయి అది ఇది అని మా వారు చెప్పి కాంప్రమైజ్ చేసి పంపించారు. సో ఇక్కడ వాళ్ళు ఏదో జాకెట్ ఇచ్చారు, అది వేసుకుంటూ ఉన్నాము. ఇక్కడైతే క్లిప్ పెడతా చూడండి. ఇవేంటోనండి ఎక్కడ చూసినా అవే ఉన్నాయని అవేంటని అడిగాను. అవంట నీళ్ళల్లో వేస్తే ఇలా అవుతాయంట, చెట్లు లాగా వస్తాయంట, 3 అవర్స్లో అవుతాయంట. అవును ఇంటికైతే తీసుకొచ్చేసాను, ఒకసారి చూద్దామని చెప్పేసి. ఇదైతే 3కి వేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మీకు లాస్ట్లో క్లిప్ అయితే పెడతాను. ఫుల్ టైర్డ్ అయిపోయాం ఫ్రెండ్స్. రొట్టెల పండగకి అయితే వెళ్ళొచ్చేసి వచ్చిన తర్వాత లంచ్ చేసుకొని 1:30కి వచ్చాము. లంచ్ చేసుకొని తినేసి రెస్ట్ తీసుకున్నాను. తర్వాత నిన్నటి వీడియో ఉంటే ఎడిటింగ్ చేసేసుకొని అది అప్లోడ్ చేసేసుకొని ఫుల్గా హెడేక్ వస్తుందన్నమాట. కొంచెం కాఫీ తాగేసి ఇప్పుడు గిన్నెలన్నీ తోమేసి పాపకైతే వాటర్ పెట్టేశాను. ఇక్కడైతే గిన్నెలన్నీ కడిగి పెట్టేశాను అనమాట. ఇంకెళ్ళి స్నానం చేసేసి నైట్కి మధ్యాహ్నం పప్పుచారు చేశాను. పప్పుచారు రైస్ ఉంది, కొంచెం చపాతీలు చేసేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు నా వ్లాగ్గా నచ్చినట్లయితే please do like and share and subscribe to my channel Sathvi vlogs. Bye friends. ఇవేమి అంత పెద్ద చెట్లు రాలేదు ఫ్రెండ్స్. ఏ సర్లే ఒక్కొక్క పీస్ వచ్చి 25 రూపీస్ పడింది, ఒకసారి చూద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. సాటిస్ఫై అయితే కాలేదు, పర్లేదు తెలుసుకున్నాం కాబట్టి. అంతే ఫ్రెండ్స్ వీడియో.